వికారాబాద్ జిల్లా తాండూరు శాసనసభ్యులు బియ్యని మనోహర్ రెడ్డి తాండూరు మండల ఎల్మకన్నె ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సమావేశంలో నేడు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మాది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని వ్యాఖ్యానించారు. ఎన్నికల ముందు గారడి మాటలు చెప్పిన ఆనాటి ఎమ్మెల్యేలు 100 కోట్ల నిధులతో రోడ్లను అభివృద్ధి చేస్తున్నామని ఉత్తుత్తి ప్రొసీడింగ్లు, మంజూరు పత్రాలని శిలాఫలకాలు వేసి ప్రజలను మభ్యపెట్టారే తప్ప టెక్నికల్ శాంక్షన్ ఇవ్వలేదని ఆరోపించారు. కేవలం 9 నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు టెక్నికల్ శాంక్షన్ ఇవ్వడంతో పాటు టెండర్లు పిలవడం జరిగిందన్నారు. వచ్చే 2 ఏళ్లలోనే హైదరాబాద్ రోడ్డుతో పాటు తాండూరులో బ్రహ్మాండమైన రోడ్లను వేసి తీరుతామని భరోసా ఇచ్చారు. తాండూరులో ఐటీఐ కళాశాలతో పాటు దౌలాపూర్ వద్ద ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు, జుంటుపల్లి, కోట్పల్లి వంటి ప్రాజెక్టులకు పెద్దపీట వేశామని అన్నారు. సొసైటీ బ్యాంకుల్లో కేవలం 3 సంవత్సరాల కాలంలోనే విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగిందని, రైతులకు నమ్మకం కలిగించేందుకు సొసైటీలో అన్ని సేవలకు గాను కంప్యూటరైజ్డ్ చేయడం జరిగిందన్నారు. నా హాయంలోనే డీసీసీబీ బ్యాంకు టర్నోవర్ 600 కోట్ల నుంచి 2000 కోట్ల వరకు పెరిగిందన్నారు. డీసీసీబీ బ్యాంకులు లాభాల బాటలో కొనసాగుతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా సొసైటీలకు గోడౌన్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. దేశంలోనే ఏ ప్రభుత్వం చేయలేని రుణమాఫీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 3 విడతల్లో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయడం జరిగిందని గుర్తు చేశారు. సాంకేతిక కారణాలతో కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదని, వారికి కూడా త్వరలో రుణమాఫీ అయ్యే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా DCCB vice chairman Ravigoud, DCCB director Lakshma Reddy, market committee chairman Patlolla Balareddy, vice chairman Narsireddy, Congress party అధ్యక్షులు జన్య నాగప్ప, వైస్ ఎంపీపీ స్వరూపారాణి, నాయకులు కర్ణం పురుషోత్తంరావు, దారాసింగ్, ఉత్తమ్ చంద్, వడ్డే శ్రీనివాస్, శరణు బసప్ప, రాజ్ కుమార్, డైరెక్టర్లు, సొసైటీ సభ్యులు, వివిధ గ్రామాల రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, డీసీసీబీ బ్యాంకు అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టెండర్ ప్రాసెస్ లో ఉన్నది 100 కోట్ల. మొన్న మీరు చూసిండ్రు, అందరు మంత్రులను తీసుకొచ్చి ఈయనకు ఫౌండేషన్ చేపించడం జరిగింది. ఉత్తుత్తి ఫౌండేషన్ కాదు, గతంలో మీరు చూసిండ్రు ఎలక్షన్ల ముందు అందరూ కూడా ఉత్తుత్తి ఫౌండేషన్ వేసిండ్రు. నోటిఫికేషన్ వేసే గంట ముందు కూడా అన్ని శిలాఫలకాలు వేసిండ్రు. ఒక్కటి కూడా శాంక్షన్ లేదు, ఒక్కటి కూడా ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ లేదు, అధికారులు సస్పెండ్ అయినరు. ఆ పనులన్నింటినీ కూడా 100 రోజు 100 కోట్లతోని పంచాయత్ రాజ్ 100 కోట్లు ఏదైతే ఉన్నదో, ఉత్తుత్తి ఫౌండేషన్ ఏదైతే పెట్టిర్రో అవన్నీ కూడా మళ్ళీ టెక్నికల్ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఏదైనా పని చేస్తే గతంలో నేను ఒక జెడ్పీటీసీ చేసిన, జెడ్పీటీసీ అంటే ఈ విధంగా చేయాలని చెప్పి నాకు వస్తే ఈ రోజు కులక్షణాలు చెప్తారు. డిసిసి చైర్మన్ చేసిన మొన్నటి వరకు, ఈ రోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి డీసీసీబీల తక్కువ కాలంలోనూ 9 డీసీసీబీలో ఒక నెంబర్ 1 డీసీసీబీగా హైదరాబాద్ రంగారెడ్డి చేయడం జరిగింది. మళ్ళీ మీరందరూ కూడా నాకు ఒక అవకాశం ఇచ్చిండ్రు ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యే అంటే ఏ విధంగా పనిచేస్తాడో మీకు ఒక 2 సంవత్సరాల్లో చేసి చేతల ద్వారా చూపిస్తా, మాటలు కాదు, నేను మాటలు కూడా చెప్పేటోని కానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రోడ్లను ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకుందాం. అదే కాకుండా స్కూల్స్ కూడా ఒక మంచి నాణ్యమైనటువంటి స్కూల్స్ ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినాం, ఎక్కడ కూడా మనకు ఇక్కడ యాలాల మనకు దౌలాపూర్ దగ్గర ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టబోతా ఉన్నాం. ఈ రోజు స్కూలే కాదు, ఒక స్టాండర్డ్ గా వైద్యం పైన మంచి ప్రియారిటీ ఇద్దాం అనుకున్నాం. బషీరాబాద్లో నేను చూసిన ఎక్కడో గ్రామానికి పోతుంటే మైల్వారం రోజులు వస్తే ఆడ డాక్టర్స్ సరిగా లేకుంటుంది. ఉదయం 9 గంటలకు వచ్చి 2 గంటలకల్లా డాక్టర్లు వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఈ విధంగా అయితే ఇబ్బంది అవుతుంది. మారుమూల మండలంలో ఒక మంచి వైద్యం ఇవ్వాలని చెప్పి అక్కడ వైద్య విధానం పరిషత్ ద్వారా 30 గతంలో చూసినప్పటి ఒకటి జీవో తీసుకొచ్చి ఆడ వాడేసిండ్రు. దాంట్లో ఒక స్టాఫ్ లేదు, ఒక నర్సు లేడు, ఒక డాక్టర్ లేడు. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి బషీరాబాద్ రిమోట్ రూరల్ ఏరియాలో ఉంది, ఖచ్చితంగా అక్కడ 30 పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావాలా, వైద్య విధాన పరిషత్ నుంచి హాస్పిటల్ కావాలని చెప్పి ఒట్టి కాకుండా జీవో కాకుండా అక్కడ స్టాఫ్ని కూడా దాదాపు 25 మందిని స్టాఫ్ నర్సులు పంపించడం జరిగింది. 8 నుంచి 10 మంది వరకు డాక్టర్లను కూడా అక్కడ బషీరాబాద్కు పంపించడం జరిగింది. 30 పడకల హాస్పిటల్ బిల్డింగ్ కూడా మొన్ననే టెండర్ ప్రాసెస్ చేయించినాము, టెండర్ అయిపోయింది. అదో రేపో మాపో దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాం. నేను చెప్పిన ఖచ్చితంగా వైద్యానికి ప్రియారిటీ ఇస్తామని చెప్పినాం, ఎడ్యుకేషన్కి ప్రియారిటీ ఇస్తామని చెప్పినా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లని అన్నింటినీ కూడా బాగా చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినాము, అది నడుస్తూ ఉన్నది. పంచాయత్ రాజ్లో దాదాపు 100 కోట్లకి ఇప్పుడు టెండర్లు అవుతా ఉన్నాయి. ఆర్ఎన్బిలో 200 కోట్లకు టెండర్లు అవుతా ఉన్నాయి. ఇరిగేషన్లో మనం చూస్తూ ఉన్నాం, జుట్టుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఇవన్నీ టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి. అప్పుడే ఇళ్ళ కాగానే పండగ కాదు, వచ్చి 9 నెలలు గత 30 సంవత్సరాలు చూసిండ్రు, ఓ నాయకుడు 20 సంవత్సరాలు చూసిండ్రు, 25 సంవత్సరాలు చూసిండ్రు, ఇంకో నాయకుడు 5 సంవత్సరాలు చూసిండ్రు. నాకు 2 సంవత్సరాల అవకాశం ఇవ్వండి, నేను ఏ విధంగా చేస్తానో ఆ రోజు నేను ఇక్కడే మళ్ళీ నెక్స్ట్ జనరల్ బాడీకి వస్తా, ఆ రోజు ఇక్కడ నుంచి మాట్లాడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఎవరికి చాలా మంది మాట్లాడేటోళ్లకు ఇదే వేదిక ద్వారా నేను అదే సమాధానం చెప్తా ఉన్నాను. ఒకటే రోజున కాదు, ఖచ్చితంగా నేను ఎలక్షన్ అయితే ఏదైతే చెప్పున్నానో దానికి కంకణం కట్టుకొనున్నా. ఆ విధంగా తాండూరుని తప్పకుండా అభివృద్ధి చేసి అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తా. నేనున్న డీసీసీబీలో 3 సంవత్సరాల పదవి కాలంలో అయితే ఉన్నానో ఆ 3 సంవత్సరాల దాదాపు 2400 కోట్ల టర్నోవర్కు తీసుకుపోవడం జరిగింది. తక్షణమే అన్ని పిఎస్ఎస్ల ఇంటర్నెట్ సిస్టమ్ పెట్టి ప్యాక్స్ని కంప్యూటరైజ్ చేయడం జరిగింది. వస్తేనే నేను ఒక డీసీసీబీ చైర్మన్ అయిన తర్వాత ప్యాక్స్ పిఎస్సిఎస్ నుంచి ఒక మంచి ప్రక్షాళన చేసి అంతా కూడా కంప్యూటరైజ్ సిస్టమ్ చేసి ఆ సొసైటీలో ఏదైతే ఏమైతే జరుగుతున్నదో మాకు డీసీసీబీ అనుసంధానం చేసి ఒక రైతు పలానా రైతు ఈరోజు ఒక 10 లక్షల రూపాయలు ఈరోజు కట్టిండంటే, 1 లక్ష రూపాయలు కట్టిండంటే డైరెక్ట్ నేరుగా పిఎస్సిఎస్ చైర్మన్ పిఎస్సిఎస్ సొసైటీలో కంప్యూటర్ సిస్టంలో లోడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ కట్టిండా లేదని చెప్పి డైరెక్ట్ నేరుగా ఆ సొసైటీకి 1,00,000 రూపాయలు పలానా వ్యక్తి మీద కట్టినావు, ఎక్కడ డిపాజిట్ చేసినావు అని చెప్పి చూసుకునే వెసులుబాటు డీసీసీబీలో కూడా ఉండే విధంగా మేము డీసీసీబీలో కూడా ఏమైనా తప్పులు చేస్తారన్న ఉద్దేశంతో మనకు ఏదైతే ఫైనాన్స్ చేస్తుందో టెస్కాబ్కు కూడా అనుసంధానం చేసి ఒక మంచి ఇంటర్లెక్ట్ సిస్టమ్ పెట్టి ఫ్యాక్స్ సిస్టమ్ పెట్టి అందరికి కూడా సొసైటీలకు ఒక రైతులకు ఒక నమ్మకం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. కానివ్వండి, ఆ రోజు నేను చైర్మన్గా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే వాళ్ళ సహకారంతో తీసుకోవడం జరిగింది. మనకు ఆ రోజు జిల్లాలో 30 బ్రాంచులు ఉండే. మీ తాండూరులో ఒక బ్రాంచ్ ఉన్నది, మన తాండూరులో ఒక బ్రాంచ్ ఉన్నది. ఆ రోజు ఒక బ్రాంచ్ సరిపోదు, నేను వచ్చిన తర్వాతనే ఖచ్చితంగా లక్ష్మీనారాయణపూర్లో కూడా ఒకటి పెట్టాలని చెప్పి ఆ రోజు ఒక బ్రాంచ్ కూడా కొత్తది ఈరోజు మన తాండూరులో ఒకటి ప్రపోజల్ తీసుకున్నాం. వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత మొన్ననే ఈరోజు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా ఈ తాండూరులో ఒకటే బ్రాంచ్ సరిపోదు, ఈ లక్ష్మీనారాయణపూర్ ఒకటైతే కూడా బషీరాబాద్కు యాలాలకి అవుతుంది, ఇది తాండూరు పెద్ద టౌను, తాండూరుకి ఈ బ్రాంచ్ అయితే సరిపోతుంది, పెద్దేములు కూడా కావాలని చెప్పి మొన్ననే మనోళ్ళు అందరూ కూడా లక్ష్మణ్ అన్న కానీ దారాసింగ్ గారు వీళ్ళు చెప్పినప్పుడు పెద్దేములు కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అక్కడ కూడా త్వరలోనే రాబోతా ఉన్నది ఆ బ్రాంచ్ కూడా. ఎందుకంటే బ్రాంచ్ అక్కడ ఉంటే రైతులకు అనుసంధానంగా ఉంటుంది. ఈరోజు చెప్తా ఉన్నాడు, నేను 21 లక్ష 21 కోట్ల రూపాయలు ఈరోజు గోల్డ్ లోన్ ఇచ్చామని చెప్పి. అదే అక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ ఒక బ్రాంచ్ మనకు పెద్దేముల్లోనే ఉన్నట్లుంటే ఆ రైతులకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు రేపో మాపో ఈరోజు లక్ష్మీనారాయణపూర్లో కూడా ఒక బ్రాంచ్ మన స్టార్ట్ చేయకపోతా ఉన్నాం. ఆ రైతులకు కూడా అనుసంధానంగా ఉంటుంది. ఈ సొసైటీలో ఈజీగా లోనింగ్ ఎట్లయితే అవుతుందో అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా ఈజీ కావాలా. ఎక్కడ లోన్ తీసుకోవాలన్నా కానీ ఈరోజు తట్టెపల్లిలో లోన్ ఇస్తే ఈ బ్యాంకులో వచ్చి చెక్ తీసుకొని పోవాలా. బషీరాబాద్ మైల్వార్లో ఒక చెక్ పాస్ చేస్తే ఆ మైల్వార్ నుంచి వచ్చి వీడికి తాండూరుకు వచ్చి బ్రాంచ్లో చెక్ తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. అదే మనం ఎక్కడిదక్కడ తీసుకుపోతే రేపటి నుంచి వాళ్ళందరూ కూడా లక్ష్మీనారాయణపూర్ కాడనే తీసుకుపోయే వెసులుబాటు ఉంటుంది, ఆనే తీసుకుంటారు ఎవరు బషీరాబాద్ కానీ యాలాల మండలంలో కూడా. ఇదే తట్టెపల్లి మనం తాండూరు వరకు రాకుండా ఇదే పెద్దేముల్లో బ్రాంచ్ అయితే వాళ్ళు అక్కడనే తీసుకొచ్చే వెసులుబాటు ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా అక్కడనే ఒక బ్రాంచ్ అక్కడ కూడా త్వరలో తప్పకుండా మన తాండూరులోనే అక్కడ తీయబోతా ఉన్నాం. ఇదే కాకుండా ఈరోజు గతంలో ఏకం చేసి ఆ రోజు ఉమ్మడి మన డైరెక్టర్లతో పాటు ఉమ్మడి డిసిసిబి చైర్మన్ బ్యాచ్ చైర్మన్లను కూడా ఒక దగ్గరకు చేర్చి మన ఉమ్మడి జిల్లాలో గోదామ్స్ కట్టాలా, రైతులకు గోదామ్స్ కడితేనే బాగుంటది. ఇప్పుడు ఉత్తమన చెప్పిండు మన తాన గోదాం కాకుండా మనకు ఇంకొకటి కోల్డ్ స్టోరేజ్ గా ఉంటే బాగుంటుందని చెప్పి నేను వచ్చిన తర్వాత దాదాపు ఒక 400 కోట్ల రూపాయలతోని తక్కువ వడ్డీకి ఆ సొసైటీల మీద బర్డెన్ పడొద్దు, సొసైటీకి ఒక బాధలు కావద్దు, అది గుదిబండ కాకుండా ఒక వనరులు వచ్చే విధంగా ఉండాలని చెప్పి 10 పైసల వడ్డీకే నాబార్డు వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడి మన సొసైటీలకి ఆ రోజు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సొసైటీలకు అన్నింటినీ కూడా గోడౌన్స్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ కూడా గోదాం ఈరోజు మీకు 10 పైసల వడ్డీకే మన దగ్గర ఈ తాండూరు మండలంలో మనం ఇవ్వడం జరిగింది ఒక గోడౌన్. ఇప్పుడే కోల్డ్ స్టోరేజ్ అడిగిండ్రు, అది కూడా ఇప్పుడు నేను చైర్మన్ లేను, ఇప్పుడు వైస్ చైర్మన్ గారు ఉన్నారు. ఖచ్చితంగా నాబార్డు స్కీమ్ ఉంది, గతంలో నేను చైర్మన్ గా ఉన్నప్పుడు అది ఇచ్చిన 10 పైసల వడ్డీ అది తీసుకొచ్చి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉత్తమన చెప్పిండో ఖచ్చితంగా కోల్డ్ స్టోరేజ్ అయితే తాండూరులో ఉల్లిగడ్డ ఉంటది, మిర్చి ఉంటది, పసుపు ఉంటది, అవసరమే కోల్డ్ స్టోరేజ్ ఖచ్చితంగా మన రైతాంగానికి అవసరం కనుక ఖచ్చితంగా కోల్డ్ స్టోరేజ్ వచ్చే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ.
నేను చైర్మన్గా మా మండలం నుంచి ఎన్నుకున్న తర్వాత జిల్లా చైర్మన్గా మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఉండి నేను మీటింగ్ పోయినప్పుడల్లా నాకు మరీ మరీ చెప్తుండే, మీ సొసైటీకి ఎన్ని నిధులు కావాలో తీసుకుపోండి, రైతులకి ఎటువంటి లోన్లు అయినా ఇవ్వండి, ఎన్ని కోట్లైనా మీకు ఇస్తా, మీరు తీసుకుపోండి తాండూరుకు అని చెప్పి చెప్పడం మన తాండూరు మండలానికి కూడా మన సొసైటీకి కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. పోల్ట్రీ ఫార్మ్స్ కూడా మనం ఇంతవరకు ఎప్పుడు పోల్ట్రీ ఫార్మ్స్ పెట్టలేదు. మొన్ననే మనము ఆయన ఉన్నప్పుడే ఒక 2-3 పోల్ట్రీ ఫార్మ్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. 1.5 కోటి నుంచి ఒక గోదాం ఇవ్వడం జరిగింది. మనకు మన బిల్డింగ్ కూడా పైన కట్టుకుని నిధులు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే రైతులకు ఎటువంటి అవసరం ఉన్నా చెప్పండి, మీరు తప్పకుండా నేను మీకు మీ మండలానికి మీ ప్రాంతానికి ఇస్తానని చెప్పి మన ఒక్క సొసైటీకే కాదు, తాండూరు ఉన్న సొసైటీలు అందరూ కూడా ఇప్పుడు మన లక్ష్మారెడ్డి గారు చెప్పినట్లు కోట్ల రూపాయల నిధులు ఇప్పటి కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మన చైర్మన్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్తాడు ఎప్పటికీ మా ప్రాంతానికి ఎన్ని నిధులు అడిగితే అన్ని ఇవ్వని కోట్ల రూపాయల నిధులతో జిల్లా బ్యాంకును కూడా అభివృద్ధి చేయడం జరిగింది. కానీ విని ఎరగని.